శ్రీమంతుడు, స్థిమితములో శ్రీమంతుడు, ఆలోచనలో బుద్ధిమంతుడు. మాన్యశ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి మధిర మున్సిపల్ నూతన కార్యాలయ భవన శంకుస్థాపనకు చేసినటువంటి భట్టి విక్రమార్క గారికి.
Okay sir, okay sir, thank you.
మన మధిర పట్టణంలో కొత్తన నూతన మున్సిపల్ కార్యాలయ శంకుస్థాపన ఏర్పాటు చేసుకోవడం చాలా ఒక స్థలం, మంచి స్పేస్ ఉన్నటువంటి ఏర్పాట్లు, హంగులతోని కార్యాలయ ఏర్పాటు మనకు జరుగుతూ ఉంది. ఇక్కడ పుర మన మున్సిపల్ కార్యాలయం వారి సిబ్బందికి ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఇది త్వరత్వరగా కంప్లీట్ చేసుకొని అందుబాటులోకి తీసుకురావాలి.
అభివృద్ధి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాం. అదే రకంగా ఇక్కడ అందరం కూడా మనం ఆశించే విధంగా రెవెన్యూ డివిజన్ కూడా మధిరలో.
ఒక ఏకైక లక్ష్యంతో భట్టి విక్రమార్క గారు ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీలకు అతీతంగా అందరితోటి కలిసి అనేక ప్రణాళికలు రచించిన పరిస్థితి మనందరికీ తెలుసు.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని కోరుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఇది అద్భుతమైనటువంటి రోజు. మున్సిపల్ కార్యాలయానికి సంబంధించి ఒక పర్మనెంట్ బిల్డింగ్ మధిర పట్టణ ప్రజలకి సేవలు అందించడానికి పనికొచ్చేటువంటి ఒక బిల్డింగ్కి కావాల్సినటువంటి భూమి పూజ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ భూమి పూజ కేవలం బిల్డింగ్ కట్టడం కోసం మాత్రమే కాదు, మధిర పట్టణంలో ఉన్నటువంటి పౌరులందరికీ సేవలు అందించడానికి మనం ప్రా భూమి పూజ చేసుకుంటున్నాం ఈరోజు. అది డ్రైనేజ్ కావచ్చు, లేకపోతే ఇతర సేవలు కావచ్చు, ఏ సేవకైనా ఇక్కడ ఈ కార్యాలయానికి వస్తే ఈ కార్యాలయం నా కోసమే ఉన్నది, ఇందులో పనిచేసే కావాల్సిన చర్యలన్నీ కూడా తీసుకోవాలనేటువంటి ఆలోచనతోనే మధిర మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్నదాన్ని మనం మున్సిపల్ నగర పంచాయతీగా చేసుకు స్వాతంత్ర స్ఫూర్తిని రగిలించి ఈ దేశానికి ఆనాటి.